ఒకప్పుడు నన్ను విమర్శించిన రైతులే ఇప్పుడు నాకొచ్చిన ఆదాయాన్ని బేస్ చేసుకొని, వాళ్ళకొచ్చిన నష్టాలను బేస్ చేసుకొని నా దగ్గరకు వచ్చి, మేము కూడా నెక్స్ట్ నుంచి నువ్వు ఎలా చేస్తున్నావో మేము కూడా అలాగే చేస్తాం, నువ్వు చేసే విధానాలన్నీ మాకు కూడా చెప్పి మాతో కూడా చేయించు అని నన్ను అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత నేను కూడా ప్రకృతి వ్యవసాయం చేయిస్తాను.
ప్రకృతి పద్ధతి వ్యవసాయం ప్రస్తుతం చాలా కుటుంబాల్లో ఆరోగ్యానికి భరోసా ఇస్తున్న విధానం. అధిక శాతం మంది రైతులు అనారోగ్యానికి స్వస్తి పలికేందుకే ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. ఇదే కోవకు చెందుతారు మహిళా రైతు మస్తాన్ బీ. అనారోగ్యానికి గురైన తన మామ మాదిరి కుటుంబంలో మరొకరు ఇబ్బంది పడకూడదని భావించారు. అనుకున్నదే తడవుగా ప్రకృతి పద్ధతిని ముందుగా కిచెన్ గార్డెన్తో ప్రారంభించి క్రమేపీ విస్తరిస్తూ పోతున్నారు. మహిళా రైతు షేక్ మస్తాన్ బీ నాలుగేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తన ఇంటి వద్ద ఉన్న రెండు సెంట్ల స్థలంలో కిచెన్ గార్డెన్తో ఈ విధానాన్ని ప్రారంభించారు. క్రమేపీ ఎకరం విస్తీర్ణంలో వరితో పాటు పలు రకాలైన కూరగాయలు, పండ్ల జాతులు పండిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మస్తాన్ బీ, గుండ్లపల్లి గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. నేను అగ్రికల్చర్ డిప్లొమా చదువుకున్నాను. మా ఆయన టెన్త్ క్లాస్ చదువుకున్నారు. మాది తరతరాల నుంచి వ్యవసాయం చేసే కుటుంబం. మాకు సొంత పొలం ఒక ఎకరం ఉంది. ఆ ఒక ఎకరంలో మేము వరి పండిస్తాం. నేను డ్వాక్రా సంఘంలో ఉన్నాను. మాది ఇస్మాయిల్ గ్రూపు. ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఈ మీటింగ్లు అవి పెట్టడం జరిగింది. అప్పుడు మా గ్రూప్ని పిలవడం జరిగింది. నేను దానికి హాజరయ్యాను. అప్పుడు వాళ్ళు ప్రకృతి వ్యవసాయం గురించి కషాయాలు అవి ఇవి అని చెప్పడం జరిగింది. నేను అగ్రికల్చర్ చదువుకొని ఉండడం వల్ల దాని మీద ఇంట్రెస్ట్తో నేను వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని కన్సల్ట్ చేశాను. వాళ్ళు నాకు మొత్తం వివరించారు, ఇట్లా చేయాలమ్మా కషాయాలు అవి ఇవి అని. నాకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నాకున్న ఒక ఎకరంలో నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను.
దీనిలో భాగంగా రబీ సీజన్కు సంబంధించి వరి నాటుకున్నారు. దీనికి సరిహద్దులో ఉన్న గట్లుపై పండ్ల మొక్కలతో పాటు కూరగాయలు వేసుకున్నారు.
దీనికి సమాంతరంగా తన ఇంటికి సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలతో పాటు తీగజాతి పంటలు వేసుకున్నారు.
మా ఇంటి దగ్గర ఖాళీ స్థలం ఉంది మాకు ఒక రెండు సెంట్లు. అందులో మేము ఖాళీగా ఉంచకుండా ఆ రెండు సెంట్లు కిచెన్ గార్డెన్ వేసుకోవడం జరుగుతుంది. కిచెన్ గార్డెన్లో మాకు నెలకొచ్చేసి పదిహేను వందల ఆదా వస్తుంది. అందులో మేము ఇంట్లోకి వాడుకునే కాకే మాకు నెలకొచ్చేసి పదిహేను వందల ఆదా వస్తుంది.
వీటికి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పంటలో ఉత్పత్తి పెంచేందుకు మీనామృతం ద్రావణాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
ఎకరానికి వచ్చేసి నాలుగు వందల కేజీల ఘనజీవామృతం వాడడం జరుగుతుంది. పురుగుకి నీమాస్త్రం వాడితే సరిపోతుంది. ముఖ్యంగా ఈ వరిలో ఉండేది సుడిదోమ. ఈ సుడిదోమ నివారణకు తూటికాడ కషాయం వాడడం జరుగుతుంది. నాటు వేసిన దగ్గర నుంచి ప్రతి పదిహేను రోజులకోసారి ద్రవజీవామృతం పారించాలి. పారించిన తర్వాత ఇప్పుడు మనం గింజ బరువు కోసం, నాణ్యత కోసం సప్తధాన్యాంకుర కషాయాన్ని వాడితే అది గింజ యొక్క బరువుని పెంచడం జరుగుతుంది.
ఈ పంటల నుంచి లభ్యమైన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగిస్తున్నారు. అదనంగా వచ్చిన వాటిని అంగన్వాడీలకు అందజేస్తున్నారు. అదేవిధంగా వరి నుంచి సమకూరిన ఉత్పత్తులను తన కుటుంబానికి సరిపడా నిల్వ చేసుకుని మిగిలిన వాటిని బంధువులకు విక్రయిస్తున్నారు.
ఖరీఫ్లో ముప్పై మూడు బస్తాలు, రబీలో ముప్పై ఐదు బస్తాలు. ఖరీఫ్లో ఈ పదిహేను బస్తాలు ఇంట్లోకి తీయంగా మిగిలిన యాభై మూడు బస్తాలు అమ్మడం జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించడం వల్ల బస్తాకు వచ్చేసి రెండు వేల రూపాయలకు అడుగుతున్నారు. యాభై మూడు బస్తాలకు గాను ఒక లక్ష ఆరు వేల ఆదాయం వస్తుంది. ఖరీఫ్లో కానీ రబీలో కానీ కషాయాలకైనా కూలీల ఖర్చులైనా ఏవైనా నలభై ఐదు వేలు పోంగా మిగిలిన అరవై ఒక్క వెయ్యి ఆదాయం మిగులుతుంది. ఎండాకాలంలో పశువులకు మేత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మేము ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు రకాల పిఎండిఎస్ విత్తనాలు వేస్తాం కాబట్టి వాటిని మేము పశువులు ఉన్న వాళ్ళకి మేతగా అమ్ముకుంటాము. దాని మీద మాకు ఒక పదివేలు లాభం వస్తుంది.
రబీ పూర్తయిన వెంటనే తొలకరికి ముందు పిఎండిఎస్ సాగు చేసేందుకు విత్తన గుళికలు సిద్ధం చేసుకుంటున్నారు.
పంట ఇంత ఆదాయం రావడానికి కారణం మనం వేసవి కాలంలో మనం వేసుకునే పిఎండిఎస్. మనం పిఎండిఎస్ వేసుకున్న తర్వాత పశువులకి మేతగా ఉపయోగించుకున్న తర్వాత మిగిలిన మనం పంట వేసే పదిహేను ఇరవై రోజుల ముందు భూమిలో కలియదున్నడం వల్ల అవి పంట వేసిన తర్వాత పంటకి కావాల్సిన బలాన్ని, పోషకాలని అన్నీ అందించి పంటకి రాబోయే తెగుళ్ళని వాటన్నింటినీ తట్టుకునే అంత శక్తిని ఆ పిఎండిఎస్ మన పంటకి ఇస్తుంది.
ఆరోగ్యమే ప్రధాన ధ్యేయంగా సాగు చేపట్టిన మస్తాన్బీ ఇతరులు సైతం ఈ విధానాన్ని అనుసరించేలా తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. సాగు విధానం, దానివల్ల వనగూరే లబ్ధిని తోటి రైతులకు వివరించి ప్రకృతి పద్ధతిని అనుసరించేలా ప్రోత్సహిస్తున్నారు.
అసలు ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం కెమికల్స్ తింటూ ఒకేసారిగా హాస్పిటల్కి పెట్టే బదులు ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేసి ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోండి ఫస్ట్. అదొక్కటే నేను కోరుకుంటున్నాను.